ఫోన్ ట్యాపింగ్ ఎపిసోడ్ పై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్ పర్యవేక్షణలోనే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మొత్తం నడిచింది అంటున్నారు కిషన్ రెడ్డి. రాజకీయ నేతలు, సినీ ప్రముఖులు, వ్యాపారవేత్తల ఫోన్లు ట్యాప్ చేశారన్నారు. డబ్బులు వసూలు చేసేందుకే ఈ ఫోన్ ట్యాపింగ్ పాల్పడ్డారంటూ ఆయన ఆరోపించారు. ఇక పోలీస్ జీపుల్లో డబ్బులు తరలించేందుకు అధికారులపై సైతం ఒత్తిడి చేశారంటున్నారు కిషన్ రెడ్డి. స్థానిక అధికారులతో దర్యాప్తు సరిగ్గా జరగదంటున్నారు కిషన్ రెడ్డి. ఫోన్ ట్యాపింగ్ పై ఉన్నత స్థాయి దర్యాప్తు జరగాల్సిందే అంటున్నారు.
నాటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ పర్యవేక్షణలో ఫోన్ ట్యాపింగ్ జరిగింది. దీనిపైన న్యాయం జరగాలంటే, ఎందుకంటే ఇందులో రాజకీయ నాయకులే కాకుండా సినిమా నటులు, వ్యాపారస్తులు, అనేక మంది ఇతర సమాజంలో ఉన్నటువంటి ప్రముఖులను కూడా బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేయడం కోసము, బెదిరించడం కోసము ఈరోజు ఫోన్ ట్యాపింగ్ చేయడం జరిగింది. ఖచ్చితంగా దీనిపైన ఉన్నత స్థాయి దర్యాప్తు జరపాలి. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ దుబ్బాకలో పోటీ చేసినప్పుడు కానీ, హుజూరాబాద్లో పోటీ చేసినప్పుడు కానీ, లేక మునుగోడులో పోటీ చేసినప్పుడు కానీ, మున్సిపల్ ఎలక్షన్స్లో కానీ, లాస్ట్ అసెంబ్లీ ఎలక్షన్స్లో కానీ ఫోన్ ట్యాపింగ్ ద్వారా అనేక విషయాలలో భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి భవిష్యత్తును దెబ్బతీయడం కోసము, భారతీయ జనతా పార్టీ నాయకులను బెదిరించడం కోసము ఈ ఫోన్ ట్యాపింగ్ కూడా విస్తృతంగా కేసీఆర్ ప్రభుత్వం ఉపయోగించుకుంది. ఇందులో మరి ఉప ఎన్నికల్లో మాత్రము పూర్తిగా పోలీస్ జీపుల్లోనే కేసీఆర్ ఆదేశాలతో డబ్బులు పంపించి ఓటర్లకు పంపిణీ చేసినట్టు కూడా అధికారులు ఒప్పుకున్నారు.